మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళ పేరు ఒక మర్రి ఆకు మీద అష్టగంధంతో రాసి దాన్ని మీరు పారే కాలువలో వేసినట్లయితే వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మీకు దాసోహం అవ్వటం అనేది జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఈరోజు ఒక వశీకరణ ప్రక్రియ అనేది మీకు నేను తెలియజేస్తున్నాను. చాలా సింపుల్గా ఉండిద్ది, రూపాయి ఖర్చు లేకుండా మీకు మీరుగా సొంతగా చేసుకోవచ్చు అన్నమాట. ఎటువంటి వారినైనా సరే మీరు మీ చేతుల్లోకి వాళ్ళని ఆవాహనం చేసుకొని రప్పించుకొని మీ కాళ్ళు పుట్టుకునే విధంగా చేసుకునే ఒక పవర్ఫుల్ గల ఒక వశీకరణ ప్రక్రియ అన్నమాట. అటువంటి దాని గురించి మీకు నేను ఈరోజు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్నమాట. అయితే భార్య భర్త మధ్యలో గొడవలు కానీ, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ అంతో బాధపడుతున్న వాళ్ళు కానీ, లేకపోతే మీరు ఏదైనా వ్యాపారంలో కానీ బిజినెస్లో కానీ మీరు నష్టం జరుగుతుందా అనుకుంటున్న వాళ్ళు కానీ, లేకపోతే మీ మీద ఏదైనా చేతబడి ప్రయోగాలు చేశారు, కట్టులు వేశారు అనుకుంటున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే అటువంటి వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ ఏదైనా ఇస్తారు. మీరు నాకు కాంటాక్ట్ అయితే నాకు ఫోన్ చేస్తే దానికి సంబంధించిన మీకు కావాల్సిన పరిష్కారం అనేది మీకు నేను అందించడం జరిగింది అన్నమాట. అది లవ్ లవ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఏదైనా సరే ఏ టు జెడ్ మనీకి సంబంధించినవి కానీ, అదే మన దగ్గర కుబేర్ కార్డులు అనేవి ఉంటాయి అన్నమాట. మనీకి సంబంధించిన వాటిని మీ పర్సులో చక్కగా పెట్టుకున్నట్లయితే ధనం అనేది విపరీతంగా రావడం జరిగేది, మనీ ఫ్లో అయ్యేది అన్నమాట. మీకు ఎటువంటి సమస్య అయినా సరే మనం సులువుగా మీ మీకు అనుకూలంగా ఉండే విధంగా నేను తెలియజేయడం జరిగింది అన్నమాట. అయితే ఈ యొక్క వీడియోలో మీకు నేను తెలియజేసేది ఏంటంటే వశీకరణ ప్రక్రియ. ఈ ప్రక్రియలో మీకు మీరు సొంతగా ఇంటికాడ కూర్చొని చక్కగా చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ యొక్క ప్రయోగం అనేది మనం చేసుకునే ముందు మీరు ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు నేను చెప్పేది ఏంటంటే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి వాళ్ళని వశం చేసుకోవాలి వీళ్ళని వశం చేసుకోవాలని కాకుండా మీకున్న సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య దూరం చేసుకొని మీ భార్యాభర్తల దగ్గర అవ్వాలని, లేకపోతే మీరు విడిపోయిన ప్రేమికులు కానీ ఎవరైనా సరే మేము ప్రేమ పేరుతో మోసం చేసి మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టి ఉన్నారు అనుకుంటున్న వాళ్ళు కానీ అటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు వాళ్ళ కోసం ఉపయోగించనమాట. అయితే ఇక్కడ ఏం చెయ్యాలి అంటే మీకు ఇక్కడ కొన్ని వస్తువులు అనేవి కావాల్సి ఉంటుందన్నమాట. ఆ వస్తువులు అనేవి కూడా మీకు నేను ఇక్కడ రాసి చూపిస్తాను, చక్కగా చేసుకోండి. ఒకటి వచ్చేసి మీకు ఇక్కడ ఒకటి వచ్చేసి కోడిగుడ్డు అనేది ఒకటి కావాలి, కోడిగుడ్డు ఒకటి కావాలి. రెండు వచ్చేసి నిమ్మకాయ అనేది ఒకటి కావాలి. మూడు వచ్చేసి ఉత్తరేణి చెట్టు అనే యొక్క వేరు కావాలి. మరి ఉత్తర చెట్టు వేరు నేను రాయట్లేదు, మీకు చెబుతున్నాను, మీరు చక్కగా చూసుకోండి. ఉత్తరేణి చెట్టు వేరు ఒకటేం కావాలి, కోడిగుడ్డు ఒకటి, నిమ్మకాయ ఒకటి, ఉత్తరేణి చెట్టు వేరు ఒకటి కావాలి. వీటి మొత్తాన్ని మీరు ఏం చేస్తారంటే శనివారం రోజున శనివారం రోజున ఒక ఎర్రని వస్త్రం సేకరించుకోండి. ఒక ఎర్రని వస్త్రం, ఎర్రని వస్త్రం అంటే మీరు ఈ విధంగా ఒక ఎర్రని వస్త్రం తీసుకొని సేకరించుకొని ఈ విధంగా పెట్టుకోండి శనివారం రోజున. వీటి మొత్తాన్ని మీరు దీంట్లో వేసేసేయండి, మొత్తాన్ని దీంట్లో వేసేసేసేయండి. దీంట్లో వేసేసి మీరు ఏం చేస్తారంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే మర్రి చెట్టు అనేది మనకి రోడ్డు పక్కన కానీ, లేకపోతే ఎక్కడైనా అడవుల్లో కానీ, లేకపోతే ఎక్కడైనా అంటే ఎక్కువ ఎక్కువ రోడ్డు పక్కనే ఉంటాయి అన్నమాట. మీరు చక్కగా చూసి ఒక మర్రి ఆకు అని తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ మర్రి ఆకు మీద మీరు ఎవరిని వశం చేసుకోవాలి అని అనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పేరు అని కానీ, స్త్రీ మీరు స్త్రీ అయితే స్త్రీ పేరు, పురుషుడు అయితే పురుషుడి పేరు, మీరు అష్టగంధం అనేది మనకి కొట్టుల్లో దొరికింది అన్నమాట. అది మీకు ఒక ముప్పై నలభై రూపాయల్లో దొరికింది. చక్కగా దాన్ని తెచ్చుకొని ఆ అష్టగంధంతో ఆ యొక్క స్త్రీ పేరు అనేది పూర్తి పేరు రాయండి. ఆ స్త్రీ పేరు అనేది పూర్తి పేరు రాయండి. ఆ రాసేసి ఆ ఆకును కూడా ఆ యొక్క వస్త్రంలో పెట్టేసి ఆ వాటి మొత్తాన్ని మూట కట్టండి. వాటి మొత్తాన్ని మూటలాగా కట్టండి. మూటలాగా కట్టి దాన్ని తీసుకొని వెళ్ళిపోయి మీరు పారే నీళ్ళు మీకు ఎక్కడైతే ఉంటే కాలువలు ఉంటాయి కదా, నదులు కానీ కాలువలు కానీ ఇవి ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళిపోయి ఆ యొక్క వస్త్రాన్ని అంటే మీ మూట కట్టిన మూటని దాంట్లో వేసేసేయండి. ఆ విధంగా మీరు చేసినట్లయితే మీరు కోరుకుంటున్న స్త్రీ గారి, పురుషుడు, భార్య గారి మొత్తం ఎవరైనా సరే మీకు దాసోహం అవడం అనేది జరిగింది. ఇందులో ఎటువంటి అనుమానం సందేహం అయితే లేదు. చాలా పవర్ఫుల్ గల ఈ యొక్క వశీకరణ ప్రక్రియ అన్నమాట. మీకు మీరుగా సొంతగా ఇంటి కాడ కూర్చొని చేసుకునేంత పవర్ఫుల్ ఉండేది అన్నమాట. అయితే ఇది ఎన్ని రోజులు చేయాలి అనే దాని గురించి మేము మీకు తెలియజేసే ముందు ఇది వచ్చేసి మీరు ఇరవై ఏడు రోజులు చేయాలి. ఇరవై ఏడు రోజులు కంటిన్యూ కాపకూడదు అన్నమాట. రోజు రోజు చక్కగా వాటిని తెచ్చుకోవటం, ఒక వారిని వస్త్రం తెచ్చుకోవడం, ఈ విధంగా ఇరవై ఏడు రోజులు మీరు చేసినట్లయితే ఇరవై ఎనిమిదవ రోజులు ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా సరే మీ దగ్గర ఒక మనం ఇంట్లో కుక్కలు కానీ పెంచుకుంటే ఏ విధంగా తాడు కట్టి తిప్పుతూ ఉంటాం, ఆ విధంగా వాళ్ళు అయిపోవడం అనేది జరిగేది. అటువంటి పవర్ఫుల్గా ఇది ఒక వశీకరణ ప్రక్రియ అన్నమాట. మీకు మీరు సొంతగా అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీరు ఎవరైనా సరే ఇటువంటి తంత్ర మంత్రాలు అనేవి మా వల్ల కాదు, మేము బయటికి వెళ్ళలేము, మరి మా పొజిషన్ ఏమిటి అని అనుకుంటే మీకు ఒక చిన్న యూనివర్స్కి సంబంధించిన ఒక చిన్న స్విచ్ బోర్డ్ అనేది తెలియజేస్తామన్నమాట. ఇది వచ్చేసి మీకు ఏ problem, A to Z problem, A to A to Z problem అంటే మీ ఎగ్జామ్ మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది వచ్చేసి దీని వచ్చేసి చామ్ అంటారు అన్నమాట. చామ్ అంటే ఇక్కడ వచ్చి ఆర్ సైలెంట్గా ఉంటుంది అన్నమాట. ఆర్ సైలెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఒక స్విచ్ బోర్డ్స్ అంటే ఒక పదం అన్నమాట. దీన్ని ఉపయోగించి మనం దేన్నైనా సాధించవచ్చు. అది ఏ విధంగా సాధించవచ్చు అంటే మీకు మీకు లవ్ ప్రాబ్లం ఉంది కాబట్టి లవ్ ప్రాబ్లంకి దీన్ని మామూలుగా ఏం చేస్తారు మనం, charm love, charm love, charm love, charm love అని ఈ విధంగా అనుకుంటానే ఉండాలి. ఎవరైతే మీరు అను మీరు వశం చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క స్త్రీ పురుషుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు అనుకూలంగా మారిపోయారు, మేమంటే వాళ్ళు ఉండలేకపోతున్నారు, మేమంటే వాళ్ళకి పిచ్చి అనుకొని అప్పుడు మీరు charm love, charm love, charm love, charm love, charm love అని ఒక ఐదు నుండి పది నిమిషాలు మీరు మనసులో చదువుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఈ ఇది వచ్చేసి ఒక గంటలో రావచ్చు, రెండు గంటల్లో రావచ్చు, మూడు గంటల్లో రావచ్చు, ఇరవై నాలుగు గంటల రిజల్ట్ రావచ్చు అనమాట. అటువంటి పవర్ఫుల్గా స్విచ్ బోర్డ్స్ అంటే దీన్ని ఆ విధంగా ఉపయోగించుకోవచ్చు. దేనికైనా ఒకవేళ మీరు ఎగ్జామ్కి వెళ్ళాలనుకుంటున్నారు, ఇక్కడ వచ్చేసి సేమ్ ఇదే విధంగా చామ్ జాబ్, ఒక ఇంటర్వ్యూ వెళ్ళాలనుకుంటున్నారు, చామ్ ఇంటర్వ్యూ. ఈ విధంగా ఒకవేళ మీరు హెల్త్ ప్రాబ్లం బాగోలేదు, చామ్ హెల్త్, ఈ విధంగా చదువుతూ ఉండాలంటే ఆటోమేటిక్గా ఎటువంటి వాళ్ళని సరే మీకు చేతుల్లోకి రావడం జరిగింది. చాలా పవర్ఫుల్ గల ఈ యొక్క ప్రయోగాలు ఇవి తెలియజేస్తున్నాను. ఇది వచ్చేసి కొద్దిగా కష్టంగా ఉందనుకుంటే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ చాలా సింపుల్గా ఉండేది. మీ ఏ స్త్రీ అనేది వశం చేసుకోవాలనుకుంటే ఆ స్త్రీ ముందుగా కళ్ళు మూసుకుని మీరు ఆ యొక్క స్త్రీ నాకు వశం అయిపోయింది, హ్యాపీగా ఉన్నాం, సంతోషంగా కలిసిమెలిసి, మా మధ్య ఎటువంటి గొడవలు లేవు, నా నెంబర్ బ్లాక్ లిస్ట్ నుంచి తీసేసింది, నా నెంబరు మీ ఇద్దరం చాట్ చేసుకుంటున్నాం, మీ ఇద్దరు రోజు ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం, ఈ విధంగా అనుకున్న తర్వాత అప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే చామ్ లమ్ చామ్ లమ్ చామ్ లవ్ చామ్ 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 లవ్ ఈ విధంగా చదువుకోవాలన్నమాట. ఈ విధంగా చదువుకుంటా ఉంటే ఆటోమేటిక్గా ఎవరైనా సరే మీకు దాసోహం అవటం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఒక వశీకరణ ప్రక్రియ ఒకటి తెలియజేస్తాను. యూనివర్సిటీ ద్వారా ఒక స్విచ్ స్విచ్ వర్డ్స్ ఇచ్చామన్నమాట. ఈ రెండింటిలో మీరు ఏది ఉపయోగించుకున్నా సరే మీకు మీరు కోరుకుంటున్న వ్యక్తులు కానీ స్త్రీ కానీ పురుషులు ఎవరైనా సరే మీకు దాసోహం అవటం జరిగింది. అటువంటి పవర్ఫుల్ గల ఈరోజు మీకు చాలా సింపుల్గా ఉండే ప్రయోగం ఇచ్చాను. అయితే ఎవరు చేసినా సరే ఒక మంచిని ఉద్దేశించి చేయండి, మంచి ఫలితాలు అనేవి పొందనమాట.